అమ్మా, నువ్వు వాళ్ళ బుద్ధి చెప్పే, నేను వీళ్ళ బుద్ధి చెప్తా.
స్రవంతి, నేను చూస్తే స్నేహమే చేయబుద్ధి అవుతుంది.
అయ్యా, ఉట్టి స్నేహమే చేయబుద్ధి అవుతుందా?
మరి ఇంకేం చేయమంటావే?
అయ్యో, లవ్ చేయబుద్ధి అయితలేదా?
నా ఇష్టాలను నా కోరికలను నెరవేర్చిన తర్వాత లవ్ చేస్తా.
అంటే ఇప్పుడు చేసేది లవ్ కాదా?
అది కాదే బంగారం,
మరే నీ ఇష్టాలును నీ కోరికలు ఏందో చెప్పు.
నాకు ఒక ముప్పై లక్షల కారు కొనుక్కోవాలని ఉంది.
ఒక ఎకరం పొలం అమ్మి కొనిత్తది, ఇంకేమన్నా ఉన్నాయా?
అబ్బా బంగారం, నాకు ఒక బంగారు గొలుసు కావాలి, ఇంత దొడ్డు ఉండాలి, మెడలు వేసుకొని తిరగాలనిపిస్తుంది.
నా కొంప అమ్మైనా సరే నీకు బంగారు గొలుసు చేపిత్తది. ఇంకేమన్నా ఉన్నాయా?
బంగారం, నాకు ఒక బుల్లెట్ బండి కొనుక్కొని దాని మీద తిరగాలనిపిస్తుంది.
మా తాతది బంగారు మొలతాడు అమ్మైనా సరే ఇక నీకు బుల్లెట్ బండి తీసుకుంటది, ఏం పర్లేదు.
అవునే, ఇవన్నీ కొనిస్తా అంటున్నావు, మీ అన్న కొండిగాడు ఒప్పుకుంటాడే?
అబ్బో, మా అన్ననా?
అవును కదా, మీరు కటిక పేదోళ్ళు, ఉండడానికి ఒక కొంప తప్ప ఎకరం భూమి కూడా లేదు. ఇవన్నీ ఎట్లా కొనిస్తావు?
పోయి మా అన్నని అడుగుదందా.
అబ్బో, ఆ కొండిగాడా నా వల్ల కాదు.
ఛీ, మూడేండ్ల కంచి ప్రేమ ప్రేమ అనుకుంటా ఇక్కడికి రా అక్కడికి రా అంటాండు. లవ్ చేసుడు లేదు పాలు లేదు, అన్ని ఉట్టి మాటలే.
ఏం పిల్ల ఎటు పోతున్నావు?
ఆ షాపుకు పోతన్నా, కనిపిత్తలేదా?
అవునా, పట్టించుకోకుండానే పోతున్నావేంది?
నేను నిన్ను చూడలేదు.
అవునా, అంటే చూడలేదా, వీలు కాలేదా, లేకపోతే ఈ బోకర్ గానితోటి నాకేంది, ఈ జోకర్ గానితోటి నాకేంది అని చూడకుండానే పోతున్నావు కదా.
తింగరోడా, అట్లా నేనెందుకంట? అన్ని నువ్వు అనుకుంటే సరిపోతుందా? నువ్వు నన్ను లవ్ చేస్తావు అని నాకు తెలియదా? గట్లా అంటానా?
అరే అబ్బా ప్రియా, అబ్బా ప్రియా, I love you రా.
కాదు, మనము లవ్ చేసుకోబట్టి మూడేళ్ళు అవుతుంది. ఎవరన్నా యూత్ ఏమనుకుంటారు? వదిలే.
అవు అవు, ఎవలో ఏందే, మీ అన్న కొండిగాడు చూస్తే ఇంకా మంచిగా ఉండదు.
గడ తిరిగి ఏమో గులుగుతున్నావు.
ఏం లేదే, సాయంత్రం మామిడి తోటకి రా, చాలా ముచ్చట్లు పెట్టుకునేది ఉన్నది.
సరే బావా. అమ్మా అమ్మా,
అమ్మా ఏంది బిడ్డ చెప్పుండ్రి.
ఇగో అమ్మా, మా క్లాస్మేట్ గ పోషన్న బిడ్డ లగ్గమటనే పోయి అత్త.
అమ్మా మేము ఇవాళ అడిగి పోయి వస్తామే.
సరే బిడ్డ పోయిరండి.
అదే అమ్మా, మరి మాకు ఖర్చులకు కొన్ని డబ్బులు ఇయ్యవానే?
లగ్గానికి పోతే పైసలు ఎందుకు బిడ్డ? అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మీరు బుక్క తినచ్చటోళ్ళే కాదు బిడ్డ, మీకు పైసలు ఎందుకు?
అమ్మ లగ్గానికి పోయేటోళ్ళమే కానీ పైసలు ఎందుకంటే ఆడ మా దోస్తుగాళ్ళు అందరు కలిసి వాళ్ళకి ఏమన్నా గిఫ్ట్ కొనిత్తరే. ఇగో మమ్మల్ని అడిగిల్లు అనుకో, పైసలు ఇవ్వంటే ఎట్లుంటది? ఆడ మా ఇజ్జత్ మానం పోదా, అందుకేనే.
చూడు బిడ్డ, అసలే మన పేద కుటుంబం బిడ్డ, మనకు అవన్నీ ఎందుకు బిడ్డ? మనకు బిడ్డ అన్న ఆటో నడిపి మీకు పన్నెండు తరగతి చదివించండు, మనకి ఇవన్నీ ఎందుకు బిడ్డ? వాడు ఒక్కడే కష్టపడితే మన ఇల్లు గడుతుందా? మీరా పెళ్ళికి ఎదుగుతుంది, మీ ఇద్దరు పెళ్ళి చేస్తాడు, ఇల్లు తప్ప ఏం లేపాడు.
నాకేం మనసులో పడతలేదు, ఒకసారి స్రవంతికి ఫోన్ చేసుకుంటా. స్రవంతి
చెప్పు రాజు.
తొందరగా రావే మక్క చేనులకు.
అబ్బా ఇప్పుడు చేను కాడికా? మా అన్నకు తెలిస్తే మంచిగా ఉండదు కావచ్చు.
తెలిస్తే ఏం కాదు, తొందరగా రావే.
సరే వస్తానా.
ఇంత పనికి వచ్చిన ఆరు మీ సంగతి చెప్తావు.
వానికి కొండానికి చెప్తా, కొండానికి చెప్తా. ఏ కొండ కొండ
ఏందిరా?
గదేరా, మన జనార్దన్ గాడు రాజుగాడు మనతోటి సాయిరామ్ జూనియర్ కాలేజీలో చదవలేదా? గాలేరా,
అయితే
మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మీ చెల్లెల్ని లవ్ చేస్తుర్రా మాడుతోటరా.
అరే ఏం మాట్లాడుతున్నావురా? మా చెల్లెలు రాళ్ళెందుకు లవ్ చేస్తారా?
నీకు తెలియదారా హౌలే?
అరే ఏం మాట్లాడుతున్నావురా? పిచ్చి గిట్ట లేచిందా? నా చెల్లెలు గసంటోళ్ళు కాదు.
అరే కొండ, నీకు కోపం ఎక్కువ శాంతం తక్కువ. నా చిన్నప్పటి నా దోస్తు కానివేనా, నీకెందుకు అబద్ధం చెప్తాను?
అరే ఇప్పుడే వెళ్ళి వాళ్ళ సంగతి చెప్తారా?
అరే ఆగరా ఆగరా, శాంతంగా ఉండు శాంతంగా ఉండు,
ఏంద్రా
కూసోరా కూసో.
ఇంకేం చేయమంటావురా
నీకెందుకురా నేను చెప్తా కదా.
చెప్పు.
జనార్దన్ గాడు రాజుగాడు వాళ్ళిద్దరు మనోళ్ళే కదరా, మీ చెల్లెలు కూడా వాళ్ళిద్దరిని ఇష్టపడ్డారా. అరే ఆ చెవిటి పడేరా, దొరకబట్టి లగ్గం చేద్దాంరా.
సరేరా ప్రవీణ్, నీ మాట నమ్ముతున్నా, నా చేతిలో ఒట్టేయరా.
మై హూనా.
సరేరా పోదాంపా.
ప్రియా, ఇంకా ప్రవీణ్ గారిని ఎందుకో నమ్మబుద్ధి అవుతలేదే. వాడు వారం రోజుల కింద మనకి చేను కాడ చూసినట్టు అనిపించింది.
ఓ గా ప్రవీణ్ అన్ననా? అయినా ఆయన మీ క్లాస్మేటే కదా. మా అమ్మకైతే ఇంక ఈ ముచ్చట తెలియదు మరి.
వాడేమన్నా మీ అన్న కొండిగాని చెప్తే మన పని అయిపోయినట్టే.
ఏ అంత లేదు బావా.
అయితే ఒక ముద్దియరాదు.
ఏ ఊకో బావా, అందరు చూస్తారు, నీకు ఇంత కూడా బుద్ధి లేదు.
అయితే గంట
ఏ అద్దు కూసో. అరే
మొక్కజొన్న అబ్బా స్రవంతి, ఒక అగ్గని ఒక కిస్ అని
ఏ పో, ఎవరన్నా చూస్తే
ఎవ్వరు చూడరు, లోపలికి
అయితే మే గాని అబ్బగా శనక్కాయలు విక్కరావా కాల్చుకొని తిందాం.
అబ్బా అది తర్వాత నేను ఒకసారి లోపలికి పోదాం. ఏ బొప్లా
Acho chango eh.
No, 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 no.
మా అక్కేంది గిషేన్లకు వచ్చింది?
Acho chango eh.
అబ్బా మా చెల్లెందుకు గి మక్క చెల్లెల్లో వచ్చింది? పోయి పోయి మా చెల్ల కంట్లోనే వాడన్నా పోయి మా అమ్మతో చెప్తుంది కావచ్చు. మా చెల్లకు నేను ఎప్పుడు కనిపించలే, ఇప్పుడు కనిపించిన ఇది నన్ను ఆడుకుంటుంది ఖచ్చితంగా.
No, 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 no.
అబ్బా ఇప్పుడు ఎట్లా? మా అక్కకు నేను ఎన్నడు కనబడనైతిని, ఇప్పుడేమో గిషేన్లో దొరికినావు, ఇప్పుడు ఎట్లా పాడుపడుతుంది?
No, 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 no.
అబ్బా మా తమ్ముడికి చేనులో ఏం చెప్తుండో, వీడి కనబడక కనబడక వీని కంటేనే పడితే నేను.
అబ్బా మా అన్న కంట్లో పడితే నేను పొడక పొడక.
No, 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 no.
ఏంద్రా ఈ కథ?
ఏంది ఈ కథ?
అదేరా ఏంది ఈ కథ?
ఏం కథరా? ఒగ్గు కథనా సినిమా కథనా?
అరే మీ కుళ్ళు జోకులు ఆపి మీరు ప్రేమల పడి ఎన్ని సంవత్సరాలు అవుతుందో జర చెప్పురా.
సరే నా కథ వదిలే, మీ ఇద్దరు కథ ఏందో జర చెప్పురా జనార్దన్.
అక్క, మక్క చేనులోని ఇద్దరు బిడ్డలు అడ్డా పెట్టిరు, నేను తీసుకుపోతారా?
అరే ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
నేను కిషేన్ చూసిపోదామని వచ్చిండ్రా, నేను కిషేన్ చూసిపోదామని వచ్చిండ్రా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నువ్వెందుకు వచ్చినావురా ఇడికి?
నేను కంకులు తెంపుకోపోదామని వచ్చిండ్రా, కంకులు తెంపుకోపోదామని వచ్చిండ్రా.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
నేను ఈ కంకి తెంపుకోపోవడానికి వచ్చిన.
ఏదిరా ఇది కంకారా?
ఇదేరా కంకేరా?
ఇది కంకారా? ఏది కంకి చూపెట్టరా?
నీ కంకి ఏదో చూపురా.
ఏం చేస్తురే? ఒరే కొండ,
అమ్మా నువ్వు వాళ్ళ బుద్ధి చెప్పే, నేను వీళ్ళ బుద్ధి చెప్తా.
ఏంది ఇది? ఓ అమ్మ పడవ ఇదేంటి ఇదా? ఓ అమ్మ, ఓ నాయనా,
దంచురకొండ ఏరా దండ
అరే
ఇదేంది ఇదా?
ఇంత పనికి వచ్చిరారా మీరు?
దంచు దంచురకొండ.
ఆపురా, ఆపురా! ఎందుకు కొడుతుర్రా? ఏంద్రా సమస్య?
అబ్బా నువ్వు దేవుడివయ్యా, టైంకి వచ్చినావు.
నీకు తెలియదన్నా, నువ్వు ఊకో.
చెల్లె లచ్చా, నువ్వు ఊకో, నేనున్నా కదా. మై యూనా
అవు మామా, నేనున్నా నేనున్నా అని సర్వం దోసుక తిన్నావు. మా అవ్వతోటి మా అయ్యతోటి దొంగతనంగా సంతకం పెట్టుకొని ఉన్న భూమి మొత్తం రాసుకొని దుబాయ్ పోయినావు.
మై యూనా అల్లుడు,
అవు మామ, my హూనా my హూనా అంటున్నావు. మా ఇద్దరు చెల్లెల పెళ్లి చేద్దామంటే మా దగ్గర ఏ ఆధారం లేదు మామ.
మై యూనా అల్లుడు, నువ్వెందుకు తొందరపడుతున్నావు?
నేనున్నా నేనున్నా అని అన్నావు అన్నా, ఏముందే ఉన్నదంతా అమ్ముకునేంటివి. దుబాయ్కి పోతే ఇప్పుడు వచ్చి నేనున్నా అనబడుతుంది, నా పిల్లలకి ఏం లేకుంటే.
ఆగుతావా రెండు నిమిషాలు?
ఆవురా కొడక, చెప్పు అన్నా.
కట్టరా తాళి.
అరే వీళ్ళు ఇడిచిపెట్టేటట్టు లేరురా, మనకు దొరకబట్టి లగ్గం చేసేటట్టే ఉన్నారు.
ఇగో మీరు గిట గిట తప్పు చేసిరనుకో ఉతికి ఇడిచిపెట్టాం, దొరకబట్టి లగ్గం చేస్తాం. కట్టరా తాళి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లుంది మా వీడియో? మస్తు నవ్వుకున్నారులే. ఈ వీడియో కేవలం మిమ్మల్ని నవ్వించడానికి మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> No, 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 no. <laughs>